హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒకటి చూపిస్తానండి. పిల్లలు పోరెడితే అది రాస్తే ఏడరంట. అది నేను మా చిన్నాన్నగారి ఇంటికాడ నుంచి తెచ్చాను. అది మీకు పరిచయం చేస్తాను రండి. అది ఏంటని చూడాలనుకుంటున్నారా? చూద్దురు కానీ రండి. ఇదిగో చెట్టుని చూడండి ఫస్ట్. ఇదిగో చూసారా ఎంత బాగుందో ఈ చెట్టు. పిల్లలు పోరెడితే రాస్తారు. ఈ పిల్లలు ఎందుకు ఏడుస్తారు అన్నది మీకు బాగా తెలుసు కాబట్టి ఇది రాస్తారన్నమాట. అదిగో చూసారా చెట్టుని చూడండి. చెట్టుని చూస్తే మీకే అర్థమైపోద్ది. సిటీ లాంటి వాళ్ళకి తెలియదులే, విలేజ్ వాళ్ళకి తెలుసు కదా. ఇది నేను చిన్నాన్న వాళ్ళ ఇంటికాని తెచ్చాను చింతపల్లి నుంచి. చిన్నాన్నగారి ఇంటికాని తెచ్చి మా అమ్మ వాళ్ళ ఇంటికాడ కప్పెట్టాను. చూడండి దీని ఆకు చూడండి ఫస్ట్. ఇదిగో ఇదిగో ఆకు చూసారా ఎలాగుందో. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మా అన్నీ కుళ్ళు పడిపోతున్నాడు. ఎందుకంటే ఇవి చాలా ఇంపార్టెంట్ అయినాయి కాబట్టి, పిల్లలకి పనిచేస్తాయి కాబట్టి. మా అన్నయ్య మా దగ్గర నుంచి ఒక చెట్టు ఎట్టుకెళ్ళాడు, అలా ఆవిడ కప్పెట్టుకుంది. చూసారు ఫ్రెండ్స్, మా వదిన మా అన్నయ్య ఎంతగా ఇదైపోతున్నారో. ఎందుకంటే మా చెట్టు ఇలాగే కిడ్నాప్ చేసి అట్టిపోయింది అలా ఆవిడ కూడా. అలా ఆవిడ మీకు ఏదో రోజు వీడియోలో చూపిస్తాలే. ఇది కొండానికి కూడా చాలా రేట్ అన్నమాట. చూసారు ఫ్రెండ్స్, ఇక్కడ నేను వీడియో తీస్తుంటే అక్కడ మా వదిన ఎలా సొనుక్కుంటుందో. ఇదిగో ఇదంతా మా ఇంటికాడ ఎంత అడవైపోయిందో. ఇంకా చూడండి దాని దుంపలు. ఇది మీకు కట్ చేసి చూపిస్తాను ఇది ఎలా ఉందన్నది. చూసారా చూసారా? చూడండి ఫ్రెండ్స్, మా వదిన మా అన్నయ్య ఎంతగా ఇదైపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ ఆవిడ ఆల్రెడీ ఇక్కడ మొక్క కట్టిపోయి మా ఇంటికాడ నుంచి వాళ్ళ ఇంటికాడ కప్పెట్టుకుంది. కప్పెట్టుకొని ఈ వీడియో తీస్తున్నాను కదా, ఈ వీడియో తీస్తున్నందుకు అలా కొంచెం మా వదిన కొంచెం బాధపడుతుంది. ఎందుకంటే అందరికీ తెలిసిపోతే మళ్ళీ మొక్క అడుగుతారు కదా, అలాగనేసేసి. పోలే అందరూ బాగా ఉండాలని మనం కోరుకోవాలా. పోలే అడిగితే అడగని అమ్మ, అలాగే నేనన్నాను. కానీ దీని దుంపను మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి.
చూసారా ఫ్రెండ్స్ ఎంత వచ్చిందో. ఇది ఎంత తవ్వితే దగ్గరలో ఒక 5 కేజీలు 10 కేజీలు ఉంటుంది అన్నమాట. ఇది మా చిన్నాన్న వాళ్ళ ఇంటికాడ ఉంటే మా అమ్మ ఇచ్చింది. గొక్కుని ఏది కూడా పిల్లలకే కాదు పెద్దవాళ్ళకే కాదు అందరికీ కూడా ఇందులో పచ్చి పసుపు వేసి రాసుకుంటే మనుషులు ఎవరు కూడా పోరెట్టరు, ఏడకన్నా ఉంటారు పిల్లలు. పిల్లలు ఎందుకు ఏడుస్తారు అన్నది మీకు తెలుసు కదా. ఇదిగో చిన్న ముక్క చూసారా ఫ్రెండ్స్, ఇది ఎంత లోనికి వెళ్ళిపోయింది. పిల్లలకి అమ్మాబాయ్ చూసారా, ఇది రావట్లేదు. రావట్లేదు. పోలే చిన్న ముక్క ఎత్తేస్తాను. తవలపోతున్నాము. చూసారా ఇదంతా ఇదే. చూసారా ఇదంతా ఈ చెట్టు అంతా అడుగునుంది. కానీ నేను ఇంకో ఇక్కడ తీసాను, ఇక్కడది అదిగో చూపిస్తాను రండి. కట్ చేస్తాను చూడండి. మట్టి ఇప్పుడు మనం తవ్వాం కదా. చూసారా ఫ్రెండ్, ఇది అల్లం ముక్కలాగా పసుపు ముక్కలాగా కనబడుతుంది, కానీ ఇది అల్లం అనుకుని కూరలో వేసుకున్నారు కనుక అల్లం కాదు, ఇది గాలిదుంప. ఏజెన్సీ వాళ్ళకి బాగా తెలుస్తుంది, మన సిటీ లాంటి వాళ్ళకి తెలియదు అన్నమాట. ఇది వాళ్ళు ఏం చేస్తారంటే, కాకపోతే అటు సైడు కొంత దృష్టి శక్తుల ప్రభావాలు ఉంటాయి కాబట్టి ఇందులో దీన్ని వాడతారు ఎక్కువ శాతం. మన సైడు తెలియదు కదా, అందుకే పిల్లలకి చూసారా కట్ చేస్తే ఎలాగుందో. ఇదిగో ఇదిగో సేమ్ మన అల్లం ఎలా ఉందో అలా ఉంటుంది, కానీ అక్కడ చాలా పెద్దది ఉంది కాబట్టి అది నేను తీయలేకపోయాను. అది ఏదైనా ఓసుంటే దాంతో తవ్వితే బాగుండును, తవ్వలేదు. దీంట్లో పచ్చి పసుపు యాడ్ చేయాలి, దాన్ని కూడా చూపిస్తాను నేను. చూసారా, పచ్చి పసుపు ఇదిగో చూడు, ఇది ఒకలాగా ఉంది సూతాకి, కానీ ఇది వేరు అది వేరు. ఇదిగో చూసారా, ఈ పచ్చి పసుపు ఇది ఈ రెండు కలిపి ఇగో ఇది వైట్గా ఉంది. ఇగో ఈ రెండు కలిపి నూరాల, బాగా నూరేసేసి ఒంటికి రాసుకోవాలి. రాసుకుంటే ఏది కూడా ఏం కాదు, మనిషి ఎంత చచ్చిపోయి మనిషి అయినా సరే బ్రతుకుతుంది. ఎందుకంటే అంత పవర్ అయినాయి అన్నమాట ఈ రెండు కలిపి నూరాలి, నూరి రాసుకోవాలి ఒంటికి. ఆ మనిషికి ఎలాంటి ఇదైనా సరే ఏ ప్రభావాలు కూడా మనిషి మీద ఉండవు. అది నాకు మా చిన్నాన్న వాళ్ళ ఆవిడ చెప్పింది, అమ్మ ఇది పట్టుకెళ్ళు, నాకు పిల్లలు చిన్నపిల్లలు ఉన్నారులే, వాళ్ళు ఏడుస్తున్నారంటే ఎందుకు ఏడుస్తున్నారు ఏంటో నీకు తెలియదు కాబట్టి ఇది ఒంటికి రాయి గాలిదుంప ఈ రెండు కలిపి రాసావంటే పిల్లలు ఏడరు అలాగని చెప్పింది. చెప్తే సరేలే అలాగని నేను అక్కడి నుంచి తెచ్చాను అన్నమాట. తెచ్చి ముఖానికి రాసుకుంటే పసుపు చూసారా, చూసారా చెయ్యి ఎలా పసుపు అయిపోయిందో. ఇదిగో ఎంత పసుపు ఉందో. ఈ పసుపు ముఖానికి రాసుకుంటారు, కూర చేసుకుంటారు. దీనికి ఇది కూర ఏదో రోజు ఈ కూర అల్లం వండేది నేను చెప్తాను, కానీ ఇదైతే అల్లం కాదు. విలేజ్లో ఎక్కడైనా మీరు వెళ్ళినప్పుడు కానీ దొరికిందని కూరలో కానీ తెచ్చుకున్నారు కనుక దీని వాసన చాలా బాగుంటుంది. ఇది ఇంత మంచి ఉంటాయన్నమాట. కానీ మనం మంచి పల్లె మెడిసిన్ అని షాపుల్లో మెడిసిన్ వాడతాం, కానీ ఇలాంటివి వాడం. ఈ వాడితే దీంట్లో విలువ ఏంటన్నా తెలుస్తుంది. అది మన సైడ్ అయితే మాత్రం మాట్లాడితే హాస్పిటల్, మాట్లాడితే హాస్పిటల్. మరి విలేజ్లో ఇప్పుడు ఏజెన్సీలు ఉన్న వాళ్ళకి గబుక్కుని అందుబాటులో ఉండవు కదా, ఇవే వాడతారు, అందుబాటులో వాళ్ళకి దొరకవు కాబట్టి. చూసారా ఎంత మంచి ఉన్నాయో, ఇవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకుంటే పిల్లలకి గాలి కానీ ఏమి కూడా ఎంటర్ అవ్వదు.
చూసారు ఫ్రెండ్స్, ఈ పసుపు కూర చేసుకుంటే మనసుకి బలం, వాత నొప్పులు ఏమైనా ఉంటే అవన్నీ బాడీకి మంచి ఔషధం అన్నమాట ఇది. సరే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్మాకి వీడియోలు ఇంకా చూడాలని అనుకుంటే చూసేద్దాం రండి.